హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. మార్నింగ్ చేసిన ఇడ్లీలు మిగిలిపోతే పడేయడానికి ఆడవాళ్ళకి ప్రాణం ఒప్పదు కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఉప్మా చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. ఈ ఉప్మా చేసుకోవడం కోసం ముందుగా మార్నింగ్ మిగిలిపోయిన ఇడ్లీలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా పొడిలా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. గడ్డలు ఏమీ లేకుండా ఇడ్లీలన్నీ కూడా చక్కగా ఇలా పొడిలా చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని ఈ తాలింపుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుని అలాగే టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలండి. ఇడ్లీలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని టేస్ట్కి సరిపోను కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ముందుగా ఇడ్లీని పొడిలా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుని చక్కగా ఇది మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని చక్కగా మొత్తం కలిసేట్టుగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా నిమ్మరసం కలిసేట్టుగా మొత్తం ఒకసారి కలిపేసుకుంటే ఇడ్లీ ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. మీ ఇంట్లో కూడా ఇడ్లీలు మిగిలిపోతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.